వత్రయానికి నమస్సు. భత్రయంలాగా వధాన వరేణ్య వద్దిపర్తి వారికి. మొన్నటి కార్తీకంలో రెండు పురాణాలు చెప్పానండి నేను, ఆది ఆదిలో అంతంలో. ఒకటి ధర్మపురిలో, రెండవది మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు వియ్యంకుల ఇంట్లో.
ఓహో,
పెద్దవారు ఎవరైనా చెప్పారో చూద్దామని చూస్తే మీరే ముప్పై ఎపిసోడ్లు చెప్పింది చూసి ముప్పై ఎపిసోడ్లు అక్షరం పళ్ళు పోకుండా మొత్తం చదివి మిమ్మల్ని గురుస్థానీయులు చేసుకున్నానండి. నమస్సులు. ఇక్కడికి నేను వచ్చింది ఏకదిన శతావధానం చూద్దామని. మీరు ముప్పై సెకండ్లలో నలభై సెకండ్లలో పద్యాలు చెప్తారు, కానీ మేము రాసుకునే వాళ్ళ గతి ఏమిటి మాది? ప్రెగ ప్రగడరాజు నరసరాజు లాగా రాయాలి. నేనంటే సంగనభట్ల నరసరాజును, కానీ మిగతా వాళ్ళు సరేనండి.